యఃకర్తా జగదాం భర్తా సంభర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం 6:39, సూర్యాస్తమయం 5:38. tidhi పాడ్యమి రాత్రి 9:15 వరకు. నక్షత్రం మృగశిర రాత్రి 8:11 వరకు. varjam తెల్లవారుజామున 5:02 ప్రారంభం. దుర్ముహూర్తం సాయంకాలం 4:10 నుంచి 4:54 వరకు. అమృతకాలం ఉదయం 10:44 నుంచి 12:27 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషం ఆదివారం, గ్రహణమునకు మరుసటి రోజు. గ్రహణానికి మరుసటి రోజు కాబట్టి ఈరోజు ప్రయాణాధికాన్ని చేయకూడదు. అలాగే ఆదివారం కాబట్టి సూర్యనారాయణమూర్తిని aaradhana చేయాలి. ఒక పూట భోజనం చేయడం, తేనె, నూనె, అలాగే మాంసం మొదలైన పదార్థాలను స్వీకరించకుండా ఉండడం, సూర్యనారాయణమూర్తికి సంబంధించి నమస్కారాలు చేయటం, అలాగే పాయసం నివేదన చేయటం, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, ఇలా సకల సుగుణాలు కలిగినటువంటి ఆదివారాన్ని మనం శారీరక మానసిక ఆరోగ్యాల కోసం పూర్తిగా సద్వినియోగం చేసుకోవచ్చు. నేటి ఆణిముత్యం. భయం వల్ల పొందే ఆధిపత్యం కన్నా అభిమానం వల్ల పొందే బానిసత్వం మిన్న.